Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, ఇక నేను ఈరోజు ఎక్కడ ఉన్నానో తెలుసా? మైసూర్లో ఉన్నానండి. మైసూర్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? చాముండేశ్వరి దేవి. ఎస్ ఫ్రెండ్స్, మన వెనక చాముండేశ్వరి దేవి ఆలయం కనిపిస్తుంది.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము 41వ శ్లోకము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఫ్రెండ్స్, మా ఈ karnataka యాత్రలో చివరి మజిలీ మైసూర్. మైసూర్లో మహారాజా ప్యాలెస్ వంటి పర్యాటక ప్రదేశాలు చాలానే ఉన్నాయి. కానీ మన ఈ ఆధ్యాత్మిక యాత్రలో మాత్రం ఎంతో ప్రసిద్ధిగాంచిన chamundeshwari ఆలయాన్ని చూడబోతున్నాం. మన మహారాజా ప్యాలెస్ వీడియోను నేను శ్యామ్ మన్మాల ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను. ఇక chamundeshwari ఆలయం chamundeshwari హిల్స్ పై ఉంటుంది. మహారాజా ప్యాలెస్ నుంచి సుమారు 13 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ chamundeshwari ఆలయం. ఈ రోడ్డు మార్గం లేనప్పుడు నిర్మించిన మెట్ల మార్గం ఇప్పటికీ అందుబాటులో ఉందట. అయితే ఈ ఘాట్ రోడ్డుపై వెళ్తుంటే మాత్రం మొత్తం మైసూర్ నగరం అందంగా కనిపిస్తూ ఉంటుంది. రాత్రిపూట లైట్ల వెలుగులో మైసూర్ మరింత అందంగా కనిపిస్తుందట. అదిగోండి, మాటల్లోనే chamundihills పైకి వచ్చేసాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక ఇక్కడి నుంచి ఆలయం విశేషాలు మాట్లాడుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకుందాం.
మైసూర్ అన్న పేరు వచ్చిందే మహిషాసురపురం నుంచి అండి. మహిషాసురుడు అంటే ఎవరో కాదు, రాక్షసుడు. ఆ మహిషాసురుణ్ణి మర్దించింది అంటే మహిషాసురుణ్ణి సంహరించిన అమ్మవారు ఎవరు? durgadevi అండి. ఆ అమ్మవారి పేరే చాముండేశ్వరి దేవి అనమాట. ఆ మహిషాసురపురం మైసూర్గా మారిన తర్వాత ఆ మహిషాసురుణ్ణి వధించిన అమ్మవారు చాముండేశ్వరి దేవిగా ఇక్కడ స్థిరపడడం జరిగింది. చాలా పురాతనమైన కొన్ని యుగాలనాటి చరిత్ర ఇక్కడున్న అమ్మవారిది అనమాట. సో ఈ ఆలయాన్ని కొందరు హొయసల రాజులు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారి ఆభరణాలకు సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇలాంటి ఎన్నో విశేషాలు ఈ ఆలయంలో ఉన్నాయి. వెళ్దాము, అమ్మవారిని దర్శించుకొని ఆ విశేషాలన్నింటిని గురించి మాట్లాడుకుందాం, పదండి.
chamundeshwari ఆలయం మైసూరు మహారాజుల వంశపారంపర్య ఇష్టదైవం. ఈ చాముండేశ్వరి అమ్మవారిని కన్నడ ప్రజలు నాదాదేవి అని పిలుచుకుంటారు. నాదాదేవి అంటే రాజ్యదేవత అని అర్థం. దుర్గామాత ముల్లోకాలను వణికించిన మహిషాసురుడు అనే రాక్షసుడిని ఈ chamundihills పైనే వధించిందట. ఇదిగోండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి మహిషాసురుని విగ్రహం. మహిషాసురుడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి మానవులు దేవతల చేత మరణం లేకుండా వరం పొందుతారు. అయితే అతన్ని జయించేందుకు దేవతలందరూ తమ శక్తులన్నీ కలగలిపి పార్వతీదేవి అంశగా ఒక నవయవ్వన యువతిని సృష్టిస్తారు. ఆమె durgadeviగా అవతరించింది, మహిషాసురుణ్ణి వధిస్తుంది. ఆ ప్రదేశమే ఈ చాముండేశ్వరి కొండ.
ఇదివరకు ఈ పట్టణాన్ని మహిషూరు అని పిలిచేవారు. బ్రిటిష్ వారు వచ్చాక ఆ పేరు పలకడం రాక మైసూరుగా మార్చేశారు. పురాణ కాలంలో మైసూరు పేరు క్రౌంచపురి. దీన్ని 18 శక్తిపీఠాలలో ఒకటిగా చెప్తారు. సతీదేవి జుట్టు ఇక్కడ పడిందట, అందుకే దీన్ని క్రౌంచపీఠం అని పిలిచేవారట. ఈ ఆలయాన్ని మాత్రం 12వ శతాబ్దంలో హొయసల రాజులు నిర్మించారు. అయితే 17వ శతాబ్దంలో విజయనగర రాజులు ఆలయాన్ని పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. మనకు కనిపిస్తున్న ఈ గోపురం కూడా విజయనగర రాజులే నిర్మించారు. ఇక్కడి మెట్ల మార్గంలో అతి పురాతనమైన నంది విగ్రహం ఒక దగ్గర ఉంది. సుమారు 24 అడుగుల పొడవు, 15 అడుగుల ఎత్తు ఉన్న ఈ నంది విగ్రహం ఒక కొండరాతిపై చెక్కబడి చాలా అద్భుతమైన డిజైన్లతో కనిపిస్తుంది. ఈ నంది విగ్రహం మాత్రం 2వ శతాబ్దానికి చెందినదట. ఇక మనం దర్శనానికి వెళ్దాం. అయితే గర్భాలయం లోపల వీడియో తీయడానికి అనుమతి లేని దృష్ట్యా నేను మీకు గర్భాలయం ముందు వరకు చూపించగలిగిన కొన్ని విశేషాలు మాత్రం చూపిస్తాను. ఈ ఆలయం మొత్తం చతుర్భుజాకారంలో ఉంటుంది. ద్రవిడ శైలిలో నిర్మించబడిన ఆలయం. ప్రధాన ద్వారం, ప్రవేశ ద్వారం, నవరంగ హాలు, అంతరాల మంటపం, గర్భాలయం మరియు ప్రాకారాలను కలిగి ఉంటుంది. ఈ ప్రవేశ ద్వారం వద్ద పైన అందమైన 7 అంతస్తుల గోపురం కనిపిస్తుంది. మూడవ కృష్ణరాజ vadayar 1827వ సంవత్సరంలో మందిరాన్ని మరమ్మతులు చేసినప్పుడు ఈ గోపురాన్ని నిర్మించారు. మనం క్యూలైన్ దాటి లోపలికి వెళ్ళగానే ఎడమవైపు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఇక అంతరాలయ ప్రవేశ ద్వారం వెండి పూతతో కనిపిస్తుంది. పైన చిన్న గణేష విగ్రహం కనిపిస్తుంది. కింద అటు ఇటు నందిని, కమలిని అనే ఇద్దరు ద్వారపాలకులు కూడా కనిపిస్తారు. లోపలికి ప్రవేశిస్తే ధ్వజస్తంభం, అమ్మవారి పాదముద్రలు దాటిన తర్వాత గర్భాలయంలో గొప్ప వెలుగుతో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. దర్శనం అయి బయటికి వచ్చిన తర్వాత మా అదృష్టం కొద్దీ అదే సమయంలో అమ్మవారి ఊరేగింపు జరుగుతోంది. మా కల్లారా అమ్మవారిని దర్శించుకొని సంతృప్తి చెందాం. ఇక ఆలయం నుంచి బయటికి వస్తుంటే ఆలయ విమాన గోపురం కూడా బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. కానీ ఆలయం మొత్తం భక్తజనంతో నిండిపోయి కనిపించింది. ఇక మనం బయటికి వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, chamundeshwari దేవి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారి ముఖారవిందం చూస్తుంటే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ కేవలం కొద్ది సెకండ్ల పాటు మాత్రమే చూసే అవకాశం, వెంటనే తోసేస్తూ ఉంటారు. కానీ ఆ శక్తి స్వరూపము, ఆ వైబ్రేషన్స్ మాత్రం మనకు తెలుస్తూ ఉంటాయి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు. చాలా శక్తి స్వరూపిణి అండి. చాలా అద్భుతమైన అనుభూతి అమ్మవారి దర్శనం. ఒక్కటే విషయం అండి, ఇక్కడ 100 రూపాయల దర్శనం, అదేవిధంగా 30 రూపాయల దర్శనం, ఉచిత దర్శనం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. మనం 100 రూపాయల దర్శనానికి పోతే మాత్రం మాకు సుమారుగా 1 గంట 15 నిమిషాలు సమయం పట్టింది. ఇక 30 రూపాయల దర్శనానికి 2.5 గంటలు, 2 గంటల వరకు సమయం పట్టే అవకాశం ఉంది.
ఫ్రీ దర్శనానికి 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో ఈ రష్ మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఏదో కొద్ది రోజులు మాత్రమే తక్కువ రష్ ఉంటుందని. ఇక దేవీ నవరాత్రుల సమయంలో అంటే దసరా సమయంలో మాత్రం ఈ కొండ మొత్తం నిండిపోతున్నట్టు. ఎందుకంటే దసరా ఉత్సవాలకు ఈ మైసూరు అదేవిధంగా ఈ chamundeshwari హిల్స్ ఈ ఫేమస్ అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే chamundeshwari దేవిని దర్శించుకుంటే ఏ ప్రాబ్లమ్స్ ఏ సమస్యలు ఉండవు. అదేవిధంగా శత్రువులపై విజయం సాధిస్తారన్న నమ్మకం ఉండడంతో పూర్వకాలం నుంచి కూడా రాజులు chamundeshwari దేవిని ఆరాధిస్తూ ఉండేవారనమాట. ఆ విధంగా ఇదొక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ఇప్పుడు మారింది. అదేవిధంగా ఇక అమ్మవారికి సంబంధించి ఆభరణాలు చాలా ముఖ్యమైన పాత్ర అండి. ప్రపంచ దేశాల్లో ఈ అమ్మవారి ఆభరణాల గురించి చాలా ప్రాచుర్యం ఉందన్నమాట. ఎలాగైతే అనంత పద్మనాభ స్వామి ఆస్తుల గురించి ఉందో అమ్మవారి ఆభరణాలు, ఎందుకంటే వెలకట్టలేని ఆభరణాలు అమ్మవారి సొంతమండి. ఒక మచ్చుకొక ఉదాహరణ, అమ్మవారికి సంబంధించిన ఒక ఆభరణము మట్టే అంటారండి. ఆ మట్టే అనే ఆభరణము చెత్త కుప్పలు అంటే రాలి పడిపోయి చెత్త కుప్పల్లో పడిపోయింది. ఆ చెత్త కుప్పలో నుంచి ఒక ముక్క దొరికిందండి. ఆ ముక్క విలువ 75 లక్షల రూపాయలుగా తేలిందండి. ఒక ఆభరణంలో ఒక ముక్క విలువ అంటే మీరు ఊహించుకోండి అమ్మవారి ఆ ఒక్క ఆభరణం ఎన్ని లక్షల విలువ చేస్తుంది. అదేవిధంగా ఇక అమ్మవారి ఆస్తులు అంటే అమ్మవారి దగ్గర పచ్చలహారం ఉంటుందండి. ఆ పచ్చలహారంతో మొత్తం మైసూరును 2 సార్లు కొనొచ్చు అని చెప్పి నిర్ధారించారంటే నిపుణులు. ఒకసారి అర్థం చేసుకోండి, ఒక పచ్చలహారం విలువ అంత. అలా అమ్మవారికి ఉన్న స్వర్ణాభరణాలు, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు లెక్క పెట్టలేనంత విలువ అండి. వాటిని ఇప్పటి వరకు ఎవరూ కూడా లెక్క పెట్ట అంటే వాటిని విలువ కట్టలేకపోయారండి. అంత విలువైన ఆభరణాలు అమ్మవారి సొంతం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. ఎందుకంటే వారు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తుందని వారి నమ్మకం కాబట్టి ఆ సంఘటనలు కూడా ఉన్నాయి కాబట్టి. సో ఇది ఈ chamundeshwari హిల్స్కు సంబంధించిన, ఈ chamundeshwari అమ్మవారికి సంబంధించిన వివరాలండి. మరి మీకు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం ఈ యాత్రను ముగించబోతున్నాం దీంతోపాటు. సో మీకు ఈ యాత్ర మొత్తంగా ఎలా అనిపించిందో దయచేసి మీ కామెంట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి.
మొత్తానికి హంపి, అదేవిధంగా మురుడేశ్వరం, అదేవిధంగా గోకర్ణం ఇలాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల దర్శనం అయితే సంతృప్తిగా అయిందండి. అందరూ దేవతామూర్తుల్ని మనసారా దర్శించుకున్నాం. చాలా సంతోషకరంగా ఈ ప్రయాణం అయితే సాగింది. అయితే ఈ ప్రయాణం ఇంత సంతోషంగా సాగిందంటే అందులో ముఖ్య కారణమైన
విషయం గురించి అయితే చెప్పాలి, అది ఈ వెహికల్ అండి. చాలా బాగుందండి, మాకైతే చాలా నచ్చింది. మేము వారం రోజుల ట్రిప్పులో మాకు ఇంత కొంచెం కూడా ఇబ్బంది కాలేదండి. ఏసీ బండి చాలా కూల్ అవుతుంది, చాలా బాగుంది, చాలా స్మూత్గా డ్రైవింగ్ అయిందనమాట. మీరు ఈ ట్రావెల్స్కు సంబంధించిన సమాచారం మీకు కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో ట్రావెల్స్కు సంబంధించిన నెంబర్ ఇస్తాను, పేరు ఇస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు దాన్ని కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నేను ఈ వెహికల్ మాకు తీసుకొచ్చిన విష్ణుకు అదేవిధంగా నరసింహకు కూడా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను. ఇక ఇంతటితో ఈ karnataka పుణ్యక్షేత్ర దర్శనం అయితే పూర్తయిందండి. మరి మీరు ఈ వీడియోలో ఈ సిరీస్ మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ కొట్టండి, మీకు వీలైనంత మందికి షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? సైనింగ్ ఆఫ్, మీ శ్యామ్ అనుమాల.